ప్రజలందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఆ ఏరియా ప్రాంతాన్ని స్వచ్ఛంగా మీరందరూ పరిశుభ్రంగా పెట్టుకోండి. మన ఈ పరిశుభ్రంగా పెట్టుకునేప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాము. మన ఇళ్ళల్లో ఉండే కసువును ఏదైతే ఈ యొక్క గ్రామ పంచాయతీకి కానీ ప్రాంతం నుంచి వచ్చేటువంటి బండ్లకు వచ్చినటువంటి బండ్లలో వేయాలని చెప్పి కూడా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్లాస్టిక్ సంబంధించిన కప్పులు, ప్లేట్లు ఇవి రావద్దని చెప్పి banaganapalli లో శ్రీమతి ఇందిరా గారు కూడా చాలా రోజులు తిరిగి వారందరినీ వేడుకోవడం జరిగింది.
మనమందరం చూస్తున్నాము, ఈ ప్లాస్టిక్ ముంబారు వల్ల ఎంతో మంది క్యాన్సర్ వ్యాధితో, అదేవిధంగా పశువుల పొట్టలో కూడా ఇవన్నీ కూడా ప్లాస్టిక్ వచ్చి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు. ఈరోజు మన ఇళ్లలో ఉండేటువంటి ప్లాస్టిక్ తీసుకురావడము, ఆ ప్లాస్టిక్ ను మన ఇంటి ముందర బయట వేస్తే ఆ కాలువలలో నిండిపోయి ఆ మురుగు పోకుండా ఆగిపోవడం వల్ల కూడా దోమల బాధ కూడా ఎక్కువ అవుతా ఉంది. నేను ఒక్కటే ప్రజలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, అధికారులకు నేను చేస్తా ఉన్నాం, ఎవరో చెప్తే మనకు రాదు, మనకు మనం స్వచ్ఛందంగా చేయాల్సిన బాధ్యత ఉంది. ప్రతి పౌరుడు, ప్రతి మనిషి కూడా మనము మన ఆరోగ్యం కొరకు, మన పరిసరాల పరిశుభ్రత కొరకు మనం చేయాల్సిన బాధ్యత. మీరందరూ సహకరించండి, మనమందరం కలిసి పని చేద్దాము. మీరందరూ సహకారంతో banaganapalli ను ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా చేద్దామనే ఉద్దేశంతో చేసినప్పుడు చాలా మంది కూడా సహకరించాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. వారికి తగినట్టు ప్రత్యామ్నాయం కూడా చాలా తక్కువ రేట్లకు కూడా ఈ యొక్క ప్లాస్టిక్ కు ప్రత్యామ్నాయంగా కూడా గ్లాసులు, ప్లేట్లు, మిగతా ఏవైతే మనకు అవసరానికి ఉన్నాయో నిత్యము వాటికి సంబంధించి కూడా మార్కెట్లో తీసుకురావడం జరిగింది తక్కువ రేటుకు. దయచేసి మీరు సహకరించండి. మీ సహకారం లేదు మేమేమి ఏ ఒక్క వ్యక్తితో పని కాదు, మీ అందరూ సహకారం ఉంటేనే మేము చేయగలుగుతాము.
నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా.